హాయ్ అండి, welcome to Adireti Ruchulu. ఈరోజు వీడియోలో పిల్లలు ఎంతో ఇష్టంగా తినే రెస్టారెంట్ స్టైల్ క్రిస్పీ కార్న్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను పదండి. పిల్లలు ఈవినింగ్ ఇంటికి రాగానే స్నాక్స్ అడగగానే ఇలా ఈజీగా పది నిమిషాల్లో చేసి పెట్టండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి ఈజీగా చేసేసుకోవచ్చు. ముందుగా స్వీట్ కార్న్ని ఇలా ఒలిచి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి ఒక లీటర్ వరకు నీళ్ళను వేసుకోవాలి. మూత పెట్టి ఈ నీళ్ళని కాస్త మసలనిద్దాము. ఇలా నీళ్ళు మసులుతూ ఉన్నప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ మరి ఎక్కువగా వేసుకోవద్దండి. ఇప్పుడు మనం ముందుగా ఒలిచి పెట్టుకున్న స్వీట్ కార్న్ని ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఐదు నిమిషాల వరకు స్వీట్ కార్న్ని ఉడికించుకుందాం. మరీ ఎక్కువగా ఉడికించుకోవాల్సిన అవసరం లేదండి, ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. చూద్దాం ఇప్పుడు మూత తీసి స్వీట్ కార్న్ ఇలా ఉడికిందో లేదో తెలుసుకోవాలంటే ఇలా స్వీట్ కార్న్ కాస్త ఉబ్బినట్లుగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు చిల్లులు గిన్నె కానీ లేదా స్ట్రైనర్ కానీ పెట్టేసుకొని మనం ఉడికించుకున్న స్వీట్ కార్న్ మొత్తము వడగట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక పది నిమిషాల పాటు అలాగే వదిలేయండి. స్వీట్ కార్న్ మొత్తము పూర్తిగా చల్లారేంత వరకు అలాగే వదిలేసేయండి. ఇప్పుడు మిగతా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఒక బౌల్లోకి మనం ఉడికించి పెట్టుకున్న స్వీట్ కార్న్ని వేసేసుకుందాం. ఇలా వేసేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు కార్న్ఫ్లోర్ వేసుకుందాము. అలాగే ఇందులోకి రెండు టీ స్పూన్ల వరకు మైదా వేసుకుందాం. ఇలా వేసుకొని ఇందులోకి ఆల్రెడీ మనము స్వీట్ కార్న్ ఉడికించేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం కదా, కాస్త తక్కువగా చూసి వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకొని అసలు వాటర్ అనేది లేకుండా ఇలా ఒకసారి మొత్తం స్వీట్ కార్న్ని కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత డీప్ ఫ్రై చేసుకునే గరిటె ఉంటుంది కదా, అందులోకి తీసుకొని ఇలా ఎక్స్ట్రాగా ఉన్న పిండిని మొత్తం ఇలా విదిల్చుకోవాలి. ఇలా విదిల్చుకున్న తర్వాత మనం డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత స్టవ్ అనేది లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని స్వీట్ కార్న్ని ఇందులోకి వేసుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు వేగనివ్వద్దండి. లో ఫ్లేమ్లో స్వీట్ కార్న్ని క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టారంటే స్వీట్ కార్న్ పేలి బయటికి చిందే అవకాశం ఉంటుంది. ఇలా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అలాగే మిగతా స్వీట్ కార్న్ కూడా వేయించుకోవాలి. ఇప్పుడు క్రిస్పీ కార్న్ అయితే రెడీ అయిపోయింది. ఇందులోకి పావు టీ స్పూన్ కన్నా తక్కువగా సాల్ట్, అలాగే హాఫ్ టీ స్పూన్ కారము, పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని ఈ క్రిస్పీ కార్న్లో పైనుంచి ఇలా చల్లేసుకోవాలి. ఇలా చల్లేసుకొని ఒకసారి గరిటెతోటి మొత్తము కలిపేసుకుందాం. ఈ క్రిస్పీ కార్న్కు మొత్తం పట్టే విధంగా కలుపుకుందాం.
ఇలా క్రిస్పీ కార్న్కి ఉప్పు కారాలన్నీ సమంగా పట్టే విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకొని మరొక్కసారి క్రిస్పీ కార్న్ కలిపేసుకుందాం. ఇందులోకి నచ్చితే నిమ్మకాయను కూడా పిండేసుకొని కలుపుకొని తింటే మరింత టేస్టీగా ఉంటాయండి. అంతేనండి, చాలా ఈజీగా సింపుల్గా క్రిస్పీ కార్న్ అయితే రెడీ అయిపోయింది రెస్టారెంట్ స్టైల్లో. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Adireti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.